హాయ్ అమ్మా, నేను మీ Bharathi. ఇదిగో ఈరోజు మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. అయితే ఏంటంటే ఈరోజు నేను చేసేది ఏంటంటే పులావ్, రొయ్యల పులావ్ చేస్తున్నాను. చిట్టి ముత్యాల రైస్తో రొయ్యల పులావ్. అయితే రొయ్యలు కేజీ రొయ్యలు తీసుకున్నాను. కేజీ రొయ్యలు చేస్తే ఇన్నే వచ్చినాయి అమ్మా. ఇప్పుడు ఇవి ఏంటంటే ఎగరబెట్టుకుందాము. నెక్స్ట్ ఏంటంటే ఆ రొయ్యలు కూరకి కావాల్సినటువంటి పదార్థాలు కూడా మీకు చూపిస్తాను, రెండమ్మా. నేను పచ్చి మసాలా చేసుకుంటాను చెప్పాను. పచ్చి మసాలా, సాల్టు, పసుపు, కారం, తర్వాత ఇంక మనకి ఉల్లిపాయలు, టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఓకేనమ్మా, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. రొయ్యల కూర వండుకుందాం. ఫస్ట్ రొయ్యల కూర దగ్గరగా చేసి పులావ్లో విడిచిపెట్టుకుందాం, సరేనమ్మా? ఈ రెండు చేస్తున్నాను ఇప్పుడు, ఓకేనా? అవి నీసు నీళ్ళు ఎగిరిపోవాలి. నీసు నీళ్ళు ఎగిరిపోవడానికి ఇంతకుముందు మీకు చెప్పాను. అందులో కొంచెం పసుపు వేసి, ఏమి ఆయిల్ ఏమి వేయొద్దమ్మా, కొంచెం పసుపు, కొద్దిగా సాల్టు వేసేసి ఎగరబెట్టుకుందాం. చాలా బాగుంటాయి అప్పుడు. అలా పచ్చి వేసేయకూడదు డైరెక్ట్గా అది. ఇప్పుడు ఇక్కడ ఏం చేద్దామంటే ఉల్లిపాయలు వేపుకోవడానికి పాన్ పెట్టుకుందాం, ప్రెషర్ పాన్ పెట్టుకుందాం ఇట్లా. ఇంకోమ్మా ఆయిల్ పోస్తున్నాను. అంటే కే కేజీ మనం వండుకుంటున్నాం కాబట్టి తగినంతగా మనం ఆయిల్ పోసుకోవడమే. ఇంత మాత్రం పోసాను ఆయిల్ సరిపోద్ది. ఎందుకంటే మళ్ళీ పులావ్లో మనకి కొంచెం నెయ్యి ఉంటుంది, మళ్ళీ దాంట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువైపోద్ది, మళ్ళీ తినలేము. ఇప్పుడు అది మరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందామ్మా, ఓకేనా? ఓకే, మీరు చక్కగా చేసుకోవచ్చమ్మా, అందుకే మీకు తెలుస్తుంది అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. నాది కూడా నేను ఎలా చేస్తున్నానో, ఈ వంటలు ఎలా ఉంటాయి మీకు మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను అనమాట. తర్వాత అమ్మా పులావ్కి సంబంధించిన వస్తువుల్ని పెట్టాను ఇక్కడ. కావాల్సిన పదార్థాలు ఎలా అంటే దీనికి పులావ్కి ఏంటంటే పెద్ద పెద్దగా ఉల్లిగడ్డ పీసులు కోసుకోవాలి. అది చిన్న చిన్నవి అయితే కనుక రౌండ్గా ఒక్కటి కోసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పెద్ద ఉల్లిపాయలు కాబట్టి ఇంతంత కోసాను. ఎండుమిర్చి, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఈ కావాల్సినటువంటి కొన్ని గింజలు అనాస పువ్వు, ఇవి మరట మొగ్గలు, కొంచెం సాజీరా. ఇవి అంటే సహజంగా ఇవన్నీ ఎవరు ఇవి వేసుకోరు, కొంచెం వేసుకుంటారు ఈ ఫ్లేవర్ కోసం. ఇదైతే వేసుకోరు, కానీ నేను వేస్తాను. ఈ టేస్ట్ కూడా మీరు చూద్దరు. కానీ చిట్టి ముత్యాల రైస్ కేజీ అమ్మ ఇక్కడ వరకు వచ్చినాయి. చిట్టి ముత్యాల రైస్తో చేసుకుంటే పులావ్ చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనమాట. చిట్టి ముత్యాల రైస్ అనమాట, చాలా బాగుంటుంది మీకు. ఇది ఇది ఇప్పుడు ఏగుతున్నాయి కదమ్మా, మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. మిరపకాయలు వేసుకుందాం, కరివేపాకు, కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫ్లేవర్ కూడా ఉండాలమ్మా, కరివేపాకు వేసుకోవాలి. ఏ కూరల్లో అయినా కరివేపాకు నేను వాడతాను, ప్రతి కూరల్లో కరివేపాకు వాడతాను వాడతాను అనమాట. ఇది వేగేదా ఎర్రగా వేగేదాకా వేపుకుందాం. ఈ లోపల మనకు ఆ పక్కన నీసు నీళ్ళు వేగుతున్నాయి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. అందులో కొంచెం వేసాం కాబట్టి ఇందులో కొంచెం మళ్ళీ కావాలంటే వేసుకుందాం, ఎందుకంటే బిర్యానీలో కూడా ఉంటుంది కాబట్టి, పులావ్లో ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి అంతే. ఇది బాగా మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగిపోవాలమ్మా, ఓకేనా? అంతే. టమాటాలు వేస్తాను చెప్పాలి, సరే టమాటాలు వేస్తున్నానమ్మా. అవి ఎందుకంటే మంచిగా వేగిపోయినవి, ఇవి చక్కగా అయినాయి మంచిగా ఇలాగా, కాబట్టి చాలు. ఇప్పుడు టమాటాలు వేసాను. టమాటాలు వేసిన తర్వాత కొంచెం మగ్ కొద్దిగా ఒక్క సెకండు మగ్గనిచ్చి అప్పుడు మనం మసాలా వేద్దాం. ఈ లోపల ఈ రొయ్యల సంగతి చూద్దాం. ఇంకా చూడండి అమ్మ ఎన్ని నీళ్ళు, ఎన్ని వాటర్ వచ్చినాయో, ఎన్ని వాటర్ ఉన్నాయో. అలాగా అవన్నీ చక్కగా ఎగరనిస్తే చాలా బాగుంటుంది మనకి ఈ నీళ్ళు. తర్వాత ఇప్పుడు పచ్చి మసాలా ఇంకమ్మా ఇంత ఒక కేజీ రొయ్యలు కాబట్టి ఒకటి, రెండు, ఇంతకుముందు చెప్పాను మీకు టూ అండ్ హాఫ్ చాలు చాలు. ఎందుకంటే చాలా ఘాటు ఉంటుంది. నేను లవంగాలు దాల్చిన చెక్క అన్నీ చాలా ఎక్కువ వేస్తాను, చాలా ఘాటు ఉంటుంది. గరం మసాలాలో ఎంత ఘాటు ఉంటుందో ఇది చేసిన దాంట్లో నేను అంత ఘాటు ఉంటుంది అది కూడా, అందుకని చూసుకొని వేసుకుంటాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఈ లోపల అవి నీసు నీళ్ళు ఎగిరిపోయింది, ఇందులో వేసేసుకుందాము. ఓకే సరే అమ్మా, ఇది బాగా వేగిపోయింది, మసాలా అంతా చక్కగా వేగిపోయిందమ్మా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి కూడా అయిపోయింది, కట్టేసుకుందాం. ఇదిగో ఇది కూడా అంతే. ఇప్పుడు దీంట్లో మనం వేసేసుకుందాం ఇవి, ఓకేనమ్మా? ఇలాగ తర్వాత ఇందులో వాటర్ వేసి మనం వేసుకుందాం, ఎందుకంటే అది వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు ఆల్రెడీ నీసు నీళ్ళు ఎగిరిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా రొయ్యలకి మనం ఇక్కడ నీళ్ళు ఎగిరిపోయేదాకా ఏమి ఉండేది ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఇంకా మనం పసుపు అందులో ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం వేద్దాం అంతే. తర్వాత కారం చెప్పాను కదమ్మా, పచ్చి కారం వాడతాను నేను, మసాలా కారం కాదు. మీకు స్పూన్తో లెక్క పెడుతున్నాను. ఈ స్పూన్ రెండు మూడు, ఎందుకంటే బిర్యానీలో ఘాటు వస్తుంది కాబట్టి చాలు, సరిపోతుంది చాలు. మంట తగ్గించుకుందాం, కొద్దిగా ఇలా వేపుకుని చక్కగా ఎందుకంటే అమ్మా మసాలా వేసిన తర్వాత ఇవి రొయ్యలు కూడా వేసిన తర్వాత కొంచెం కింద కొంచెం అడుగంటుతుంది, మనం చూసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం, తగినంతగా వాటరు. ఎందుకంటే దగ్గరగా పోర్ చేయాలమ్మా, ఇది గ్రేవీ కాదు, ఎందుకంటే పులావ్లో వదులుతాం కాబట్టి. అంతే. ఇది మామూలుగానే మూత పెట్టనమ్మా, మామూలుగానే వండేస్తాను. ఎందుకంటే ఇది మళ్ళీ అన్నంలో బిర్యానీలో పులావ్లో ఉడుకుతుంది కాబట్టి ఇది కొంచెం కొంచెం వాటర్ తక్కువ పోసుకుంటే చాలు, సరిపోతాయమ్మా ఇవి. ఈ చక్కగా దగ్గర ఉడికేటప్పటికి ఇది కసకస అనకుండా చక్క చాలా బాగుంటుంది. పులావ్లో కూడా ఉడుకుతాయి కనుక చాలు. తర్వాత కొత్తిమీర వేసుకుందాం, కొంచెం వేసుకోవచ్చు, చాలు, సరిపోద్ది. ఎందుకంటే మిగతాది మనం పులావ్లో వేస్తాం కాబట్టి చాలు. ఇది ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. మళ్ళీ పులావ్ పదార్థాలు చూపించాను కాబట్టి వేసేటప్పుడు మీకు చూపిస్తాను. అమ్మ ఇదిగో మా ఇంకా ఇంకా ఎగరాలి, ఇవి ఇంకా దగ్గరికి అవ్వాలి. ఇంకా ఇది ఇది ఓకే, ఇది ఇంకా అవుతుంది కాబట్టి ఇది ఇంకా ఎగిరే లోపల మనం ఏం చేద్దామంటే ఈ పులావ్కి వచ్చేద్దాం. ఇందులో కొంచెం నెయ్యి, అంటే ఆయిల్ కూడా వేసుకుంటారు, నేను నెయ్యి కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, నెయ్యి నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందని వేస్తాను, అలవాటు. అంటే నేను డిఫరెంట్గా చేస్తాను.
అది బడ్జెట్ మీరు చాక్లెట్ తెచ్చుకోండి, ఈ చాక్లెట్ అమ్మ తినేస్తుంది.
సరిపోద్ది, చాలు.
బడ్జెట్ అప్పుడు
ఇంత ఆయిల్ చాలమ్మా, సరిపోద్ది.
మనం కొనుక్కోలేదు, అప్పుడు మనం కొనుక్కోలేదు.
అంటే నెయ్యి ఆయిల్ కలిపి వేసాను. ఇప్పుడు దాంట్లో మనం గింజలు వేసేసుకుందాం, ఇవన్నీ కలిపి.
అప్పుడు
ఇది కొంచెం వేగిన తర్వాత మనకి అప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం.
మనం కొనుక్కోలేదు కదా.
జాగ్రత్తగా మీరు చేసుకోండి అమ్మా. అంటే నేను ఆ కేజీ చూపిస్తున్నాను, పిల్లలందరూ కదా, నేను చేసింది ఇంట్లో వండుకొని తినడానికి చేసుకునేది మీకు చూపించేస్తున్నా. తర్వాత ఏంటంటే సండే వస్తుంది, సండే వస్తే హడావిడి అయిపోతుంది, చర్చికి వెళ్తున్నాము వస్తున్నాము, ఇక ఇదే హడావిడి అయిపోతుంది. ఈసారి ఇంకా మీకు ప్రశాంతంగా చూపిస్తాను పులావ్ని. ఎందుకంటే చర్చికి వెళ్ళొచ్చాము, ఇప్పుడే హడావిడి హడావిడిగా ఉంది, లేట్ అవుతుందని పిల్లలు కూడా చూస్తున్నారు. ఇదిగమ్మా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అంటే కంపల్సరీ పులావ్లో ఎండుమిరపకాయలు వేసుకుంటే మంచిదమ్మా. ఇది రాజుల పులావ్ అంటారు దీన్ని. కొన్ని కొన్ని నేను మార్చాను అనమాట, సేమ్ అలా చేయట్లేదు, కొంచెం మార్పులు, కొన్ని మార్పులు. ఎండుమిర్చి అంటే రాజులు వేసుకుంటారు. ఆ తర్వాత ఈ ఉల్లిగడ్డలు ఇంత బండగా ఉంటేనే బాగుంటాయి అమ్మా, ఇవి చాలా బాగుంటాయి, చాలా ఫ్లేవర్ ఉంటుంది ఇది. నాకైతే చాలా ఇష్టం. ఇందులో ఉన్న ఉల్లిపాయే తినేయాలనిపిస్తుంది నాకు, అంతే.
ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఈ కొత్తిమీర వేసుకుందాం. చూద్దాము. అమ్మో ఇది చాలా దగ్గర పడుతుంది, దీన్ని కూడా చూద్దాము, మళ్ళీ మాడిపోద్ది. దీనికి అయిపోతే మనం కట్టేసుకుందాము. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఓకే అమ్మా, అయిపోయింది ఇది. ఇంకంత చాలు, ఇది కట్టేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ దగ్గరగా ఇంకా అయిపోవద్దు. కట్టేసాను అంతే. అందుకే ఓకేమ్మా, కొత్తిమీర పుదీనా చాలమ్మా, ఈ మాత్రం చాలు. పులావ్లో కొత్తిమీర పుదీనా చాలామంది వేసుకోరు, నేనైతే వేస్తాను. పిల్లలు హడావిడి, ఎప్పుడు ఆ వండేసుకుని తినేద్దామా, వండేస్తే నానమ్మ వండేస్తే తినేద్దామా అని పిల్లలు అందరూ ఎదురు చూస్తున్నారు, అందుకనే వినపడుతున్నాయి అన్నమాట. అది అయిపోయింది కదమ్మా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు రైస్ వేసుకుందాం. రైస్ వేసుకుందాం. అంటే ఇవి గిన్నె, ఒక గిన్నె బియ్యం వచ్చినాయి అమ్మ, దానికి ఒకటిన్నర వాటర్ యాడ్ చేసుకున్నాము మనం. ఇప్పుడు ఆ గ్లా గిన్నె నీళ్ళు ఇందులో ఉన్నాయన్నమాట. ఇవి వేస్ట్ కాదు, ఇవి మనకి ఇందులో పోసేవే ఇవి. ఒక్కొక్కసారి నా చెయ్యిని గరిట్లా పెడతానమ్మా, ఏమనుకోకండి, పెట్టామన్నమాట అంతే. ఇప్పుడు ఇది మనం మెల్లగా ఇట్లాగా కొంచెం వేపుకుందాం అంతే. ఆయిల్లో కొద్దిసేపు ఒక్క సెకండ్ ఉంచుదాం అంతే, ఒక్క సెకండ్ ఉంచిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూను, చాలా ఘాటుగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి. చాలు, సరిపోద్ది. కలర్ రావడానికి ఫుడ్ కలర్ వేయను, అది వేయను అందుకని. చిట్టి ముత్యాల రైస్తో చేసుకుని ట్రై చేయండి అమ్మా, చాలా బాగుంటుంది. కాకపోతే వాటర్ డెలికేట్గా ఉంటాయి, కొంచెం వాటర్ అయితే చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఒకటికి ఒకటిన్నర వేస్తున్నాను. మీరు కొంచెం మెత్తగా తినాలంటే, ఎందుకంటే ఇది పొడి పొడిలాడుతూ ఉండదు చిట్టి ముత్యాల రైస్ అనేది, కొంచెం ముద్దగానే ఉంటుంది. అందుకని నేను జాగ్రత్తగా మొత్తం మీద ఒకటిన్నరే వేస్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు కూర వేసేద్దాం అంతే, ఇంకేం లేదమ్మా, కూర వేసేద్దాం. ఇది అందంగా వేసుకొని చక్కగా కలపాలి.
అంటే నేను రెస్టారెంట్ స్టైలు అది కాదమ్మా, నేను అదే ఏంటంటే వెస్ట్ గోదావరి జిల్లాలో విశాఖపట్నంలో ఉన్నప్పుడు మా ఎదురుగుంట రాజులు ఉండేవారు. అప్పుడు ఆవిడ చెప్పారనమాట. అలాగే వండుకున్న వెంటనే మాకు తీసుకొచ్చి కూడా ఇచ్చేవారు ప్రేమతో. అబ్బా చాలా బాగుండేది అనమాట. అంతేగాని ఇది ఎక్కడ మరి రెస్టారెంట్ స్టైలు వేరే వాళ్ళు చేసిన స్టైల్ కాదు, నా ఓన్ అనమాట. ఇలా కూడా చేసుకొని చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి తిరిగేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి ఒక్కసారి చిట్టి ముత్యాల రైస్ అంటే నిజంగానే చిట్టి ముత్యాలలాగే ఉంటాయమ్మా, చిన్న చిన్న ముత్యాలలాగే ఉంటాయి, కానీ భలే టేస్ట్ ఉంటాయమ్మా, తింటే మాత్రం వదిలిపెట్టరు. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒకటికి ఒకటిన్నర అని చెప్పాను కదమ్మా, ఆ ఒక గిన్నె ఒక గిన్నె వాటర్ పోసేసాము మనం. ఇప్పుడు అది ఇప్పుడు ఇవి కూడా పోసుకుందాం. గుర్తుపెట్టుకోండి అమ్మా, ఒకటిన్నర చాలు. మళ్ళీ ఎందుకంటే ఇది చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటా వెళ్ళాలి నెమ్మదిగా, మరి హై ఫ్లేమ్లో పెట్టొద్దు. అంతే. ఇప్పుడు మనం తగినంతగా ఉప్పు, కళ్ళుప్పు వేసుకుందాం. ఎందుకంటే కూరలో ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం ఈ దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఉప్పు విషయంలో. చాలమ్మా, మూత పెట్టేసుకుందాం. ఇంకమ్మా మూత తీస్తున్నాను, తీసాను. ఇప్పుడు ఇప్పుడు ఎంతవరకు అయిందో చూద్దాం, ఎంతవరకు అయిందో చూద్దాం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అమ్మా, చాలా చిట్టి ముత్యాల రైసు డెలికేట్గా ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఒకసారి తిరిగేసుకుంటే మళ్ళీ తిరిగేసుకోక్కర్లేదు. ఇంకా నేను ఏం చేస్తానంటే పెనం పెట్టేస్తాను, పెనమే పెట్టేస్తాను అంతే. ఇలా ఒక్కసారి నాకైతే ఉప్పు కూడా సరిపోద్ది, అయినా మీకోసం చూస్తున్నా. సరిపోయిందమ్మా. ఇంకా కొంచెం ఒక్క కొంచెం ఇంకా ఉడకాలి కొద్దిగా. ఇప్పుడు అది మగ్గిపోతే సరిపోద్ది అనమాట. తడి ఉందో చూసారా, ఈ తడంతా మనకి చక్కగా అది అయిపోద్ది అనమాట. అది అయిపోయేదాకా మంట మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలమ్మా, గుర్తుపెట్టుకోండి. కర్రలు అయితే కనుక నిప్పులు ఉంచేస్తాము, ఇప్పుడు ఇది కర్రలు కాదు కాబట్టి మనకి జాగ్రత్తగా మనం చూసుకోవాలి దీన్ని. పెద్దగా మళ్ళీ మంట పెట్టొద్దు, సిమ్లోనే ఉంచుదాము. తర్వాత నేను పెనం పెట్టేస్తాను, పెనం మీద పెట్టేస్తాను. తర్వాత మీకు అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంకా నేను కద కదపను దీన్ని, ఇంకా వదిలేస్తాను. ఓకేమ్మా, ఇది మూకుడు ఇది పెట్టాను, పెనం పెట్టాను, అది వేడెక్కుతుంది, వేడెక్కింది, దాన్నే పెడుతున్నాను. అంటే అన్నం మాడిపోకుండా చక్కగా ఉంటుంది అనమాట మనకి, అందుకని. మీడియం. ఓకేమ్మా, తీసుకుందాం. మూత తీసేస్తున్నాను. దీన్నే పెట్టాను కాబట్టి వేడికి మగ్గిపోతుంది.
తిరిగేద్దాం ఒక్కసారి, ఒక్కసారి. అబ్బా చాలా పొడిగా, అబ్బాబ్బా పొడిగా అయింది. ఇంకా వేడి మీద వదిలేసామనుకో తినేటప్పటికి మనకు చక్కగా అయిపోద్ది. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా పక్క నుంచి మొత్తం కలిపేయకుండా ఒక లేయర్లా తీసుకోవాలి. ఇలా ఉంటాయి అన్నారు వాళ్ళు. ఓకే, ఇదేమో సూప్ చేశానమ్మా. ఇదేంటంటే రొయ్యలు మళ్ళీ పక్కన ఒక అరకిలో రొయ్యలు కూర వండాను అనమాట. ఇంకా అది మీకు చూపించలేదు, వండేసాను లేట్ అయిపోతుందని. అది కొంచెం అందులో వేసుకుంటే బాగుంటుందని ఇంకా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పెరుగు చట్నీ వేసుకోను అనమాట అలాగా. ఒక ఆనియన్ వేసుకుందాం, ఒక ఆనియన్, ఒక నిమ్మకాయ వేసుకుందాం. ఓకే ఓకే, రండి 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 తిందాం. నా జోయల్ రావాలి రావాలి, రండి. త్రీ అయిపోయింది, రండి రండి రండి
First first
రండి రండి రండి. చాలా వేడిగా ఉంది చూడు, ఓకేనా? దానా నువ్వు కూడా రా, నేను కూడా తింటున్నాను రా.
super excellent.
ఆ ఫ్లేవర్ నోట్లోకి వెళ్ళేదాకా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, నాకైతే చాలా బాగుంది. నాకైతే మొత్తం అంతా తినేయాలనిపిస్తుంది ఇప్పుడు. రెస్టారెంట్లో మనం వెళ్ళి తింటాం, అది కరెక్టే, అన్నీ పెడతారు. కానీ మనం ఓన్గా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందమ్మా, చాలా తృప్తిగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంది. అన్నం కూడా చిట్టి ముత్యాల రైస్ కాబట్టి ఇలాగే ఉంటుంది అనమాట, ఇరిగినట్టు కనబడుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. అలా ఇలా ఇలా ఇరిగినట్టు కనిపిస్తుంది కానీ ఇరగదు, జాగ్రత్తగా కలుపుకోవాలి అంతే. ఇదేంటంటే గ్రేవీ చేశాను కాబట్టి నంచుకోవడానికి పిల్లలకి అంత అసలు అవసరం లేదు, తినేయచ్చు అలాగా. అయితే మీరు కూడా ట్రై చేయండి అమ్మా, ఇలా చేసుకోండి, సంతోషంగా తినండి. కుటుంబ ఫ్యామిలీ అంతా మొత్తం కూర్చుని కుటుంబంగా కూర్చుని తినండి వండుకొని. మర్చిపోకుండా అమ్మా నాకు లైక్ చేయండి అమ్మా, నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like and subscribe.
సరేనమ్మా, ఓకేనా? మర్చిపోవద్దు. ఇంకా మంచి వీడియో చేసినప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకేనమ్మా, బాయ్.
Bye bye.